హాయ్ ఎవ్రీవన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంచాయతీ కార్యదర్శుల నియామకాలు అనేది రీసెంట్గా మనకు రిక్రూట్మెంట్ అనేది జరగడం జరిగింది. దానికి సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇంకా మనకు అందజేయడం జరగలేదు. ఎందుకంటే కనుక ఎలక్షన్ కమిషన్ యొక్క అనుమతి కావాలని కోరడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు మనము ఈ వీడియోలో చూద్దాము. ఇది లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్. అంతకన్నా ముందుగా మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు జూనియర్ పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి పంచాయతీల నియామకాలకు లైన్ క్లియర్ అనేది మనకు హెడ్డింగ్తో ఇవ్వడం జరిగింది సాక్షి పేపర్లో ఈరోజు పేపర్. జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకానికి మార్గం సుగమం అయినట్లు సమాచారం. ఈ నియామకాలకు ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో త్వరలోనే నియామకాలు చేపట్టనున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు గాను పంచాయతీరాజ్ అధికారులు డిపిఓ అంటే కనుక డిస్టిక్ పంచాయత్ ఆఫీసర్లకు సూచనలు పంపినట్లు తెలిసింది. గతంలో ఈ నియామకాలకు సంబంధించిన నియమ నిబంధనలు పాటించలేదని కొందరు కోర్టును ఆశ్రయించడంతో ఆ అభ్యర్థుల తుది నియామకాలు నిలిచిపోయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్ కమిటీ అనేది వేయడం జరిగింది. దానికి సంబంధించిన నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ ఎలక్షన్ కోడ్కు సంబంధించి ఎంపీస్ ఎలక్షన్ ఉంది కాబట్టి ఎంపీస్ ఎలక్షన్ కోడ్ అనేది మనకు మన రాష్ట్రంలో ఉంది కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘానికి మన పర్మిషన్ కోసం పంపడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం నుంచి మనకు డిపిఓస్కి మనకు తెలిసింది ఏంటంటే పంచాయతీ కార్యదర్శుల నియామకానికి అనుమతి ఇస్తున్నట్టుగా తెలిసింది. సో త్వరలోనే పంచాయతీ కార్యదర్శుల నియామకాలు జరుగుతున్నట్టుగా మనకు ఈ పేపర్లో ఇవ్వడం జరిగింది. Okay, thank you friends. మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.